అయితే కనబడుతుంది. harish rao ను పూర్తి స్థాయిలో కూడా ఆ పోలీస్ వాహనంలో తిప్పుతూ దాదాపుగా గంటలకు తరబడి 100 కిలోమీటర్ల పైన కూడా పూర్తి స్థాయిలో harish rao ను ఇంకా కూడా ఏ విధంగా పోలీస్ వాహనాలలో తీసుకెళ్తున్నారో కూడా చూడొచ్చు. ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. harish rao కు సంబంధించి ప్రత్యక్షంగా ఇప్పుడు లైవ్ ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. harish rao ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా ఇప్పటి వరకు కనీసం కూడా ఎక్కడ కూడా ఒక చిన్న ఆనవాలు లేకుండా, ఎందుకు అంటే ప్రజల కోసం నిరంతరం సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధించి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎవరు హుజురాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు మొన్నటి ప్రెస్ మీట్ పెడితే దానికి పూర్తి స్థాయిలో అరికెపూడి గాంధీకి ఏంది పార్టీ కండువా కప్పి స్వాగతం పలుకుతా, ఇంట్లోకి తీసుకొచ్చి అతనికి మంచి భోజనం తినిపించి సాగనంపుతా అంటూ కూడా చెప్పిన దానికి పూర్తి స్థాయిలో శేర్లింగంపల్లికి సంబంధించిన అరికెపూడి గాంధీ తన అనుచరులతోని గూండాలతోని ఈ రోజు ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేస్తే దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి కనీసం ఎలాంటిది అంటే కనీసం ఒక చర్య కూడా తీసుకోపోగా వాళ్ళందరినీ పోలీసుల స్టేషన్లో ఉంచి రాజభోగాలు అందిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా గంటకు పైగా కూడా harish rao కు సంబంధించి ఏ విధంగా తిప్పుతున్నారో ఒకసారి చూడొచ్చు. ఇది ప్రత్యేకంగా కూడా ఎక్స్క్లూజివ్ లైవ్ అండి, ఒకసారి చూడొచ్చు. harish rao కు సంబంధించి ఆ తీసుకెళ్తున్న తరుణం అయితే మీరు చూడొచ్చు. పూర్తిగా కూడా మీరందరూ కూడా చూడొచ్చు. YRTVకి సంబంధించి ఎక్స్క్లూజివ్ గా కూడా మీకు అందిస్తున్నాం. harish rao ను పూర్తి స్థాయిలో కూడా పోలీస్ వాహనంలో తరలిస్తున్నారు. ఎక్కడికి ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు కూడా దేనికి సమాధానం లేదు. ఎవరిని అడిగినా కూడా సమాధానం లేని పరిస్థితి. దాదాపు 2 గంటలుగా ఇదే ప్రయాణాన్ని చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. harish rao ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు కూడా ఒక స్పష్టంగా కూడా తనకు సంబంధించి ఏ ఒక్క సమాధానం కూడా లేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఎందుకంటే harish rao ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే దానికి సంబంధించి ఆ సమాధానం అయితే దొరకని పరిస్థితి అయితే కనబడుతుంది. harish rao ను మరి ఏ విధంగా ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ పోలీస్ వ్యవస్థ అనేది కూడా పూర్తి స్థాయిలో సమాధానం అయితే లేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ శంషాబాద్ పిఎస్ కి సంబంధించి ప్రస్తుతం అయితే తీసుకెళ్తున్న తరుణాన్ని అయితే మనం చూడొచ్చు. మరి ఇక్కడి నుంచి ఎందుకు ఈ విధంగా తీసుకెళ్తున్నారు అనేది కూడా ఆ సమాధానం లేని పరిస్థితి కూడా కనబడుతుంది. అంటే ఇప్పుడు harish rao కు సంబంధించి 10,000 మంది కార్యకర్తలతో పూర్తిగా కూడా సైబరాబాద్ పోలీస్ స్టేషన్ కు రండి, ఈ రోజు న్యాయం జరగాలి అంటూ కూడా harish rao అయితే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దానికి తోడు ఆ పూర్తిగా కూడా harish rao ను ఏంది పోలీస్ వాహనాలలో తీసుకెళ్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. దానితో పాటుగా ఇప్పుడు ఎక్కడికి అంటే ఏది అంటే ఒకసారి మనం అడ్వకేట్లతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. కొత్తపేట వద్ద దాదాపుగా 1000 మంది పైగా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు చేసుకొని అక్కడికి చేరుకొని నాయకులను అడ్డగించే ప్రయత్నాలు అయితే చేశారు. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ సంబంధించిన వీడియోస్ కూడా ఒకసారి మనం చూసే ఆ ప్రయత్నం అయితే చేద్దాం. harish rao కు సంబంధించి ఆ అరెస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో క్షణక్షణం ఉత్కంఠగా మారుతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా కూడా harish rao కు సంబంధించి ఒకసారి చూడొచ్చు మీరు. కొత్తపేట వద్ద దాదాపుగా 1000కి మందిగా పైగా కూడా పోలీస్ వాహనాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయితే అడ్డుకున్నారు. అడ్డుకొని harish rao ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా నిలదీసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చూడొచ్చు, ఒకసారి ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు.
దాంతో పాటుగా చూడొచ్చు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి ప్రస్తుతానికి సంబంధించి కొత్తపేట వద్ద ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అక్కడ పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. భారీగా చేరుకొని అక్కడ పూర్తి స్థాయిలో అరెస్ట్ ఏదైతే అరెస్ట్ పోలీస్ వాహనంలో తీసుకెళ్తున్న హరీష్ రావును అక్కడ పూర్తి స్థాయిలో బయటికి తీసుకురావాలని కార్యకర్తలు అయితే నినాదాలు చేస్తున్నారు. పోలీస్ వాహనాన్ని అయితే అడ్డుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఉద్రిక్తత పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఆ కొత్తపేట వద్ద ప్రస్తుతం harish rao అయితే అక్కడ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా కార్యకర్తలు మొత్తం కూడా చుట్టుముట్టారు. పూర్తి స్థాయిలో హరీష్ రావును అరెస్టు చేసి తీసుకెళ్తున్న వాహనాన్ని అయితే పూర్తిగా దాదాపుగా 1000 మంది నుంచి 3000 మందికి అయితే కార్యకర్తలు చేరుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కడికక్కడ కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఆ పోలీసులు వాళ్ళందరికీ కూడా కార్యకర్తలను చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. దాదాపుగా ఎక్కడికక్కడ లాఠీ చార్జ్ చేస్తున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. పోలీసులకు సంబంధించి కొత్తపేట వద్ద దాదాపుగా చాలా మందిని కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. పూర్తిగా కూడా పోలీసులు వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. దాంతో పాటు ప్రస్తుతానికి సంబంధించి హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏది అయితే శంషాబాద్ పిఎస్ కు అయితే తీసుకెళ్తున్నామంటూ ఒక మాట అయితే చెప్తున్నారు. అది వాస్తవమా కాదా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి కొత్తపేట వద్ద పూర్తిగా కూడా ఉద్రిక్తత వాతావరణం అయితే చేరుకుంది. అక్కడికి దాదాపుగా 1000 నుంచి 3000 మంది కార్యకర్తలు అయితే చేరుకున్నారు. చేరుకుని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అడ్డగిస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. దాంతో పాటు హరీష్ రావుకు సంబంధించి ప్రస్తుతానికి సంబంధించి పూర్తిగా కూడా హరీష్ రావును అరెస్టుకు సంబంధించి ఒకసారి అయితే మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఎక్కడ ఏం కథ అనేది కూడా ఒకసారి చూడొచ్చు. మనం హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా అరెస్టుకు సంబంధించి తీసుకెళ్తున్న పోలీస్ వాహనాలకు సంబంధించి కొత్తపేట వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. కార్యకర్తలు ఎక్కడికక్కడ కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాదాపుగా 3000 పైచిలకు కార్యకర్తలు అయితే అక్కడ చేరుకుంటున్న తరుణం అయితే కనబడుతుంది. నేరుగా కూడా అక్కడి నుంచి మరి ఎక్కడికి తీసుకెళ్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం కొంతమంది అడ్వకేట్లతో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హరీష్ రావుకు సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే ఆచూకీ మాత్రం.